Vasanthavallari కి స్వాగతం. ఈవేల్టి Vasanthavallariలో శ్రీమతి పేరి విశాలి గారు రచించిన కథ Swargadapi garewyasi వింటారు. ఏ పిల్ల, వచ్చేసావా అప్పుడే? వెటకారంగా కళ్ళెగరేస్తూ అన్నాడు ప్రసాద్. రాకుండా ఎలా ఉంటాను అని అలక పంతం ప్రేమ కలిపి అంది భాను. ఉండలేకపోయావా నేను లేకపోతే? గోముగా అడిగాడు ప్రసాద్. ఏం మీరుండగలరా? నిజం చెప్పండి, నా కోసం ఎదురుచూడటం లేదు. గత రెండు గంటలు రెండు యుగాలుగా గడిపాను భాను. నువ్వొస్తే బావుంటుందని అనుకున్నాను. కానీ పాపం నువ్వు ఇష్టపడే వాళ్ళని వదిలి రావడం నా స్వార్థం అనిపించింది. వాళ్ళిష్టమే, కానీ మీ అంత కాదుగా. అయినా ఇప్పటిదా ఈ నిరీక్షణ? ఎప్పటినుంచో నీకోసం ఎదురు చూస్తున్నాను. నీకు గుర్తుందా, నిన్ను మొదటిసారి చూసినప్పటి నుంచి నిన్ను మళ్ళీ ఎప్పుడు చూస్తానా అన్న తపనతో మొదలయ్యింది కదూ ఈ నిరీక్షణ. ఆ రోజు రాత్రి భోజనం అయ్యి రేడియో పట్టుకుని మేడ మీదకి వచ్చాను. తూ కహా ఏ బతా ఇస్ నషీలీ రాత్ మే అని రఫీ గమ్మత్తైన గళంతో ఆ విరుపులు వింటూ నా జీవితంలోకి నా సుందరి ఎప్పుడొస్తుందా అని ఆలోచిస్తూ ఉండగా పక్కింట్లో పెరట్లో గిన్నెలు నూతి దగ్గర వేస్తూ నువ్వు కనిపించావు. ఆ ముందు రోజే మీరు ఆ ఇంట్లోకి వచ్చారని అప్పుడు గుర్తొచ్చింది. చిరుదీపాలలో నీ రూపు అపురూపంగా కనిపించింది భాను. ఆ క్షణం నాలో నేను లేను, నీలోకి చేరిపోయాననిపించింది. నువ్వేమో ఇంట్లోకి వెళ్ళిపోయావు, నీతో పాటు నా నిద్రని కూడా తీసుకెళ్ళిపోయావు. ఆ రాత్రంతా నీ రూపమే నా కళ్ళలో. మర్నాడు మళ్ళీ నిన్ను చూడ్డం కోసం మేడ మీదకి తెల్లవారుజామునే వచ్చి కూర్చున్నాను. నవ్వుతూ ప్రసాద్ వైపే చూస్తోంది భాను. నువ్వు కాలేజీకి వెళ్ళేటప్పుడు నీ వెనకాలే ఎలా వచ్చేవాడినో తెలుసా? అసలు నేను రావడం కాదు, నువ్వు రప్పించుకున్నావు ఆ అని చేతిని ముద్దు పెట్టుకున్నాడు. ష్, ఎవరైనా చూస్తారు అని ముచ్చటగా విసుక్కుంది భాను. అంటే చూడకపోతే ఓకేనా? అయినా ఇంత చీకట్లో మనల్ని చూసేదెవరు చెప్పు? చూడాలనుకున్నా కనిపించంలే. అప్పుడు చుట్టూ చూసింది భాను. కళ్ళు పొడుచుకున్నా కనిపించని చీకటి అలుముకుంది చుట్టూ. కాని ఎదురుగా మంట వెలుగులో ఒకరినొకరు చూసుకోగలుగుతున్నారు ఆ రాత్రి. ఏమండి, ఇక్కడ మీకు భయమేయడం లేదా?
ఏమాత్రం లేదు. అటు చూడు, భూతనాథుడు మహేశ్వరుడు, ఆయనుండగా భయం దేనికి అన్నాడు ప్రసాద్ భాను చెయ్యి తన చేతిలోకి తీసుకుని గట్టిగా నొక్కి. నిన్ను నాదానిగా చేసుకోవాలన్న తపన రోజురోజుకి ఎక్కువైంది నాలో. నువ్వేమో చూసి చూడనట్టు ఊరించేదానివి అప్పట్లో. మరే అమ్మాయిలు పక్కనున్నారని కూడా చూడకుండా కాలేజ్ గేట్ దగ్గర ఒక్కసారి పక్కకొస్తారా అని అడుగుతారా ఎవరైనా? అవ్వా, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని నాకెందుకో అనిపించింది భాను, అందుకే ఆ చొరవ చేశాను. కానీ నువ్వు రాను అని అప్పుడు బెట్టు చేశావు. అవును, కాలేజ్ గేట్ దగ్గర ఎవరన్నా చూస్తే ఇంకేమైనా ఉందా? అందుకే అలా అన్నాను. మర్నాడు గుడికి రండి అని చెప్పేసి వచ్చాను, గుర్తుందా? నాకు తెలుసు నువ్వు గుడికి వస్తావని. మర్నాడు ఆకుపచ్చని లంగావోణిలో గుళ్ళో నిన్ను చూడగానే నా కోసం భువికి వచ్చిన అందమేమో అనిపించింది తెలుసా? అందుకే అడిగేశా, నేనంటే నీకు ఇష్టమా అని. ఇష్టం లేకపోతే ఎందుకొస్తాను అన్నావు. అది గమనించే మర్నాడు నేనే మీ ఇంటికి వచ్చేశాను. వచ్చి రాగానే మా నాన్నతో మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే రేపు వచ్చి మా అమ్మ నాన్న మాట్లాడతారు అని వెళ్ళిపోయారు. ఎందుకు గుర్తులేదు? ఇంకా అమ్మ అన్నయ్య నా వైపు అప్పటి నుంచి ఎలా చూసేవారో తెలుసా? అదేదో నేనే మిమ్మల్ని మా ఇంటికొచ్చి మాట్లాడమని చెప్పినట్టు అపార్థం చేసుకున్నారు. <laughs> మరి నువ్వే చెప్పావుగా. నేనా? మరి కాలేజీకి వెళ్తూ మా ఇంటి ముందరకొచ్చేటప్పుడు నా గురించి వెతికే నీ కళ్ళు చెప్పాయి నన్ను మీ ఇంటికి రమ్మని. అదీకాక పెరట్లో నువ్వు పాడిన ఆ పాట, ఏ మళ్ళీ పాడవు అని బతిమాలుతూ అడిగాడు. ఇప్పుడా అని చుట్టుపక్కల చూసింది భాను. ఆ ఇప్పుడే, చుట్టూ చూడకు, ఎవ్వరూ లేరు
నీతోనే ఉంటాను శేషగిరి బావా, నీ మాటే వింటాను మాటకారి బావా.
అని పాడుతూ సిగ్గుపడింది భాను. ఆ రోజు నాకోసమే పాడావు కదా, నిజం చెప్పు. అవును, మిమ్మల్ని ఇంట్లో శేషు అని పిలుస్తారని నాకు ఆ రోజే తెలిసింది. అనుకోకుండా ఆ పాట నోటికొచ్చేసింది, మీరు వింటున్నారనుకోలేదు అని సంజాయిషి ఇచ్చుకుంది. ఆ అదే నన్ను మీ ఇంటికి తీసుకొచ్చింది అని కన్నుగీటి నవ్వాడు ప్రసాద్. ఇటు మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడం, అటు మా ఇంట్లో వాళ్ళని ఒప్పించడం ఆరు నెలలు పట్టింది కదూ. మా ఇంట్లో అందరూ, ఏ భాను, ఆ అబ్బాయికి పట్టుదల ఎక్కువేనే, ఏదైనా కావాలంటే సాధించి తీరుతాడు అనేవారు.
ఇప్పుడైనా చెప్పు, నిజంగా నన్ను చేసుకోవడం ఇష్టమేనా నీకు? భలేవారే, ఇప్పుడా ఆ ప్రశ్న అడిగేది? మా అన్నయ్యలకి మొదటి ఇష్టం లేదు, వాళ్ళందరినీ ఒప్పించింది నేనే కదా. ఇంతలో టాప్ మని శబ్దం చేస్తూ దూరం నుంచి పుర్రె పేలి భాను కాలి దగ్గర పడింది. భాను భయపడి ప్రసాద్ని గట్టిగా పట్టుకుంది. భయంగా ఉందండి అంది వణుకుతూ. పద పద, అలా నడుచుకుంటూ వెళ్దాం అన్నాడు ప్రసాద్. ఈ చీకట్లోనా? నీ పక్కన నేనున్నానుగా, భయం దేనికి? అయినా ఇప్పుడు మనం ఎవ్వరికీ భయపడకూడదోయ్ పిల్లా అను తాను లేచి చెయ్యి పట్టుకుని లేపాడు భానుని. ఇద్దరూ ఆ చీకట్లోనే నడక మొదలెట్టారు. భాను నడుం మీద చెయ్యి వేసి నడవసాగాడు ప్రసాద్. కాస్త సిగ్గుపడుతూ చుట్టుపక్కల ఎవరూ లేరని నిర్ధారించుకుని ఇంకొంచెం అతనికి దగ్గరగా జరిగింది భాను. చటుక్కున ఆమెను గట్టిగా కౌగిలించుకుని ముద్దు పెట్టాడు ప్రసాద్. చిచి, ఇదేం సరసమండి రోడ్డు మీద, మీకు అస్సలు సిగ్గు ఎగ్గు లేకుండా పోతోంది అని విసుక్కుని కాస్త దూరం జరిగింది. నన్ను వదిలి నీవు పోలేవులే అది నిజములే అని పాడుతూ చెయ్యి పట్టుకుని లాగి మళ్ళీ నడుం మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. నువ్వు నాదానివి, నా ఇష్టం వచ్చినట్టు ముద్దు పెట్టుకుంటా. ఇదిగో మనిల్లు వచ్చేసింది చూడు అని వాళ్ళ ఇల్లు చూపించాడు ప్రసాద్. ఆమె ఆశ్చర్యంతో అప్పుడేనా అని చుట్టూ చూసింది. ఇలా రా ఇలా రా అని చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు. అది కాస్త పురాతనమైన ఇల్లు. ఇంటి చుట్టూ ప్రహరీ, ఇంటి వెనక పెరట్లో పనస, మామిడి, జామ చెట్లు, చేవంతులు, గులాబీలు, మల్లె, జాజి, చమేలి ఇలా ఇంకెన్నో పూమొక్కలు. ఇంటి ముందర కూర్చోడానికి చిన్న పోర్టికో. పాత ఇల్లైనా కళగా ఉంది. భాను చెయ్యి పట్టుకుని ఆ ఇంటి లోపలికి వెళ్ళాడు ప్రసాద్. పడక గది దగ్గరకొచ్చి, ఏయ్, ఈ గదిలోకి నువ్వు కొత్త పెళ్లి కూతుర్లా అడుగు పెట్టావు గుర్తుందా? ఆ ఆ సిగ్గు, ఆ అందం నా సొంతమైంది ఇక్కడే. ఇప్పటికీ అదే అందం భాను. ఇదిగో ఈ గదిలో మన పిల్లలకి ఉయ్యాల కట్టేవాళ్లం గుర్తుందా? ఆ గదిలో మనం సాయంత్రం పిల్లలకు చదువులు చెప్పేవాళ్లం. ఇలారా పెరట్లోకి. ఆ ఇక్కడే ఈ మల్లెపందిరి కిందే. అబ్బా, ఎన్ని ఊసులు, ఎన్ని రాత్రులు గడిపాం మత్తుగా అంటూ ఆమె వైపు చూశాడు. ఆ ఇదిగో చూడు ఈ రుబ్బురోలు, ఇందులో నువ్వు చేసిన కందిపచ్చడి. అబ్బా, అలాగే ఆషాఢమాసం వచ్చినప్పుడు నువ్వు రుబ్బుకునే గోరింటాకు. రాత్రి పిల్లల్ని పడుకోబెట్టి పెరట్లోకి వచ్చి గోరింటాకు పెట్టుకునేదానివి. ఆహా, నా కాళ్లకు పారాణి మాత్రం ఎప్పుడూ మీరే పెట్టేవారు, నాకు గుర్తుందిలేండి అంది సిగ్గుపడుతూ. అదిగో ఆ చెట్లన్నీ మనం పాతినవే కదూ.
అట్ల తద్దికి ఆ వేప మామిడి చెట్టుకే ఉయ్యాల వేసేవాణ్ణి నేను, నిన్ను ఊపేవాణ్ణి. ఇదిగో నీకిష్టమైన మరువం దవనం మడి, ఆ జాజి చమేలి సంపెంగా చూడు అంటూ ఒక్కో మొక్క వైపుకి తీసుకెళ్లి చూపిస్తూ చెప్తున్నాడు ప్రసాద్. ఈ పెరటి గదిలోనే నేను పుట్టానుట. మా అన్నయ్యలు అక్కలు కూడా ఇక్కడే పుట్టారట. నేను పుట్టిన ఇంట్లోనే పెరగడం, నా జీవిత భాగస్వామితో అనుభూతులు ఇక్కడే పంచుకోవడం, ఈ ఇంట్లోనే నా పిల్లల బాల్యం కూడా గడవడం, ఆహా నాకే దక్కింది ఈ అదృష్టం అన్నాడు. ఎలా గడిచాయో తెలీదా రోజులు. ముగ్గురు పిల్లల్ని ఎలా చదివించామో ఎలా పెంచామో కదా భాను. నాకెప్పటికీ ఒక్క లోటు ఉండిపోతుందండి, మీకు అమ్మాయిని ఇవ్వలేకపోయానని సూటిగా అతని వైపు చూస్తూ అంది. ఎప్పటికైనా నేను రెడీ. నీలాంటి అమ్మాయిని చెయ్యాలంటే ఆ బ్రహ్మకి ఎంత కష్టమో తెలుసా? అందుకే చాలా రేర్గా ఇలాంటి పీసెస్ తయారు చేస్తారు అని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. ఒకే ఊళ్ళో ఉండిపోయాం కదూ. ఇటు మీ అమ్మా నాన్నల్ని అటు మా అమ్మా నాన్నల్ని చూసుకోవడానికి పిల్లల చదువులకని ఉద్యోగాలకని ఒకటేమిటి, వేరే ఊరు వెళ్ళినా వాళ్లతో ఎక్కువ రోజులు ఉండలేకపోయేవాళ్ళం. పాపం పిల్లలకేమో మనం వాళ్ళ దగ్గర ఉండాలని ఉండేది. ఆ నాలుగు గోడల మధ్యలో వాళ్ళ చిన్న ఫ్లాట్లలో ఊపిరాడని ఫీలింగు మనకి. ఏం చేస్తాం? అవునండి, ముగ్గురు మూడు దేశాల్లో స్థిరపడ్డారు. రమ్మని ఎంత బతిమాలినా మీరు వెళ్ళరు, నన్ను పంపరు కదూ అంది. ఏం ఇప్పుడు వెళ్ళిపోతావా నన్ను వదిలి? వెళ్లేదాన్ని అయితే మీకోసం వెతుక్కుంటూ ఆత్రపడి వచ్చేస్తానా? ఈ పల్లెటూళ్ళలో సరైన సదుపాయాలు లేవనేగా మన కోసం సిటీలో ఒక అపార్ట్మెంటు కొన్నారు. కింద వాచ్మెన్, పని మనిషి, వారానికోసారి వచ్చి చూసే డాక్టర్లు, ఆ అపార్ట్మెంట్లో అందరూ మన వయసు వాళ్ళు. మంచి కాలక్షేపంగా ఉండేది మనకు అసలు అక్కడ. చూడు పిల్లా, మనలాంటి వాళ్ల కాలక్షేపానికి కొదవలేదు. ఈ మొక్కలు, పుస్తకాలు, పాటలు, నాకు నువ్వు నీకు నేను చాలదు. ఈ తోటలో కూర్చుని మనం ఎన్ని రోజులు గడిపాము, ఎన్ని పాటలు పాడుకున్నాం. ఆ అపార్ట్మెంటు నాలుగు గోడల మధ్యలో గాలి ఆడనట్టుగా అనిపిస్తుంది నాకు. అయినా పిల్లల్ని బాధ పెట్టకూడదని ముఖ్యంగా నీకోసమే ఆ అపార్ట్మెంటుకు వచ్చాను. నాకు అస్సలంటే అస్సలు ఇష్టం లేదు అక్కడ ఉండడం. ఇక పదండి, పిల్లలు రేపటి క్రతువుకి తయారవుతున్నారు, మనం అక్కడ ఉండాలి అని గుర్తు చేసింది భాను. ఆ నాకు గుర్తుంది. సరే ఒక్కసారి ఊరంతా చూసేసి వచ్చేద్దామా, మళ్ళీ చూడమేమో ఇక. సరే పదండి.
ఈ చెరువులో చిన్నప్పుడు ఈత కొట్టేవాణ్ణి భాను. ఇదిగో ఇదిగో ఆ బళ్ళోనే నా అక్షర ప్రయాణం మొదలయ్యింది. అబ్బో, ఇప్పుడు ఇది బిల్డింగు. నా చిన్నప్పుడు మాత్రం ఇది చిన్న పాక అంతే. బడయ్యాక అదిగో ఆ గుడివైపు తోటలో మామిడికాయలు కొట్టేసేవాళ్ళం. ఎంత రుచిగా ఉండేవో తెలుసా అవి. ఇదిగో ఈ బస్టాండ్ దగ్గరే నీ కోసం కాపు కాసేవాణ్ణి అంటూ ఆనందంగా ఊరంతా తిరిగేశారు ఆ జంట. హే, నీకు గుర్తుందా, సంక్రాంతి వస్తే చాలు ఎన్ని ముగ్గులు వేసేవారు మీరు. ప్రభల తీర్థాలు ఎంత బాగా జరిగేవి భాను. అందరికన్నా పెద్ద ప్రభ చెయ్యాలని ఎంత తాపత్రయపడేవాళ్లమో మేమంతా. ఇక కార్తీక మాసం వచ్చిందంటే పై ఊళ్ళ నుంచి లక్షపత్రి పూజ కోసం వచ్చే వాళ్ళందరికీ అన్ని సదుపాయాలు చేసింది ఇదిగో ఆ శివాలయంలోనే. ఎంత వైభవంగా జరిగేది లక్షపత్రి పూజ. వినాయక చవితి నవరాత్రుల్లో మాత్రం ఎవరిళ్లలోనూ వంట ఉండేది కాదు. అందరూ ఆ వినాయకుడి మండపంలో వండుకుని తినేవాళ్ళం. మీ ఆడవాళ్లకి రెస్ట్ ఇచ్చి మేమే నలభీములమయ్యేవాళ్లం కదోయ్. అసలు ఏ పండగైనా ఈ ఊళ్ళో ఉన్న అందం ఇంకెక్కడా లేదు సుమా చెప్తూ తలుచుకుంటూ ఆనందపడిపోయాడు ప్రసాద్. భాను కూడా అతని మొహంలోని ఆనందం చూసి సంబరపడిపోతోంది. తెల్లారిపోయిందండి, ఇక పదండి, పిల్లలు క్రతువు మొదలు పెట్టేసుంటారు, మనం అక్కడ ఉండాలిగా అని అతని భుజం మీద చెయ్యి వేసింది. ఈ రోజుతో ఇక రుణం తీరిపోతుంది కదూ నిట్టూర్చాడు. పద పద పిల్లా, నీ కొడుకుల్ని నేనేమీ అనలేదు. ఈ ఇల్లు అమ్మేద్దామని నన్ను వాళ్ళు నీ చేత ఒప్పించారు. మీ ఇష్టమే నా ఇష్టమని సంతకం పెట్టాను. కానీ మమకారాన్ని వదులుకోలేకపోయాను ఈ ఊరు మీద, ఈ ఇంటి మీద. ఒక తండ్రిగా, ఒక భర్తగా మీ అభిప్రాయాలను గుర్తించి గౌరవించాల్సిన బాధ్యత నాది. అంత కోపం ఎందుకండి ఇంకా? ఆహా, కోపమేమీ లేదు. ఒక్కసారి ఊరు చూడాలనిపించింది నీతో కలిసి చూసేశాను. ఒక్కసారి, మళ్ళీ ఒక్కసారి కాసేపు నీతో గడపాలనుంది. ఒక్కసారి సుమి, ఒకే ఒక్కసారి గతంలోకి నీతో నడవాలనుంది, గడిపేశాను. ఇక ఇప్పుడు నాకే కోరికలు లేవు. పదండి పదండి అంటూ భాను అతని చెయ్యి పట్టుకు తీసుకెళ్ళింది.
ఇంటి ముందు చాలా మంది జనాలున్నారు. భాను ప్రసాదుల ముగ్గురు కొడుకులు అక్కడే భార్యలతో సహా ఉన్నారు. గోదానం చాలా శ్రద్ధగా చేస్తున్నారు ఆ ముగ్గురు. శాశ్వత స్వర్గలోక ప్రాప్తిరస్తు అంటూ మంత్రాలు చదువుతున్నారు క్రతువు చేయిస్తున్న బ్రాహ్మణులు. పాపం భార్యాభర్తలిద్దరూ రెండు గంటల తేడాలో పోయారు. పోయిన మూడు రోజులకు గాని పిల్లలు రాలేకపోయారు. ఏ మాటకా మాట, ముగ్గురు కొడుకులు ఎంతో శ్రద్ధతో ఈ క్రతువులు జరిపిస్తున్నారు. అన్ని దానాలు చేశారు. ఊళ్ళో సదుపాయాలుంటాయో లేవో అని ఇక్కడ అపార్ట్మెంట్ కొని ఎంత జాగ్రత్తగా చూసుకునేవారో. బాగా తిరుగుతున్న వ్యక్తే ఉన్నట్టుండి పోయాడు. ఆ వెంటనే ఆవిడ కూడా పోయింది ఉండలేకే. ఎంతైనా ఆదర్శ దంపతులు అని అక్కడున్న వాళ్ళు అనుకుంటున్నారు. ప్రసాద్ భానుతో అన్నాడు, ఏ పదపిల్ల, ఇక ఇక్కడ మనం ఉండకూడదట. ఇప్పుడు మనం స్వర్గానికి వెళ్ళాలట. శరీరంతో పాటు మమకారాలు అహంకారాలు అన్నింటినీ వదిలేసి పద పోదాం స్వర్గానికి. ఏమిటో ఆ స్వర్గం మన ఊరికన్నా బాగుంటుందా? నవ్వుతూ అన్నాడు ప్రసాద్. Vasanthavallariలో శ్రీమతి పేరి విశాలి గారు రచించిన కథ Swargadapi garewyasi విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవు మరి. Thank you.